Guntur నగరంలోని cpi ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమంలో cpi నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఇస్తున్న పెన్షన్ను పెంపుదల చేయాలని నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం జనవరి నుంచి మూడు వేల పెన్షన్ పెంపుదల చేసి వృద్ధులు, ఒంటరి మహిళలు, గీత, చేనేత పెన్షన్ ఇస్తుందని, కానీ మూడు వేల నుంచి ఆరు వేలు పెంచాలని, అలాగే వితంతు వికలాంగులకు ఏడు వేలు ఇవ్వాలని, అర్హులైన కుటుంబంలో ఉన్న వారందరికీ పెన్షన్ ఇవ్వాలని, పెన్షన్ వయసు వృద్ధులకు యాభై ఐదుగా చేయాలని డిమాండ్ చేశారు.
వైసీపీ ప్రభుత్వంలో ధరలు అన్నీ పెంచారు కానీ పింఛన్లు పెంచడం లేదని రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అప్పటి cpi రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె నారాయణ ఆధ్వర్యంలో guntur కలెక్టర్ కార్యాలయం దగ్గర రెండు వేల రూపాయలకు వృద్ధులకు పెన్షన్లు పెంపుదల చేయాలని భారీ దీక్షలు నిర్వహించడం జరిగిందని, అనంతరం జరిగిన ఎలక్షన్లలో పింఛన్లు పెంచక తప్పదని అధికార ప్రతిపక్ష పార్టీలు పోటీపడి పెంపుదల చేసి ఇస్తామని అధికారంలోకి వచ్చాయని చెప్పారు. అలాగే రానున్న ఎన్నికలలో అధికార లేక ప్రతిపక్ష పార్టీలైనా పెన్షన్లు పెంచితేనే అధికారంలోకి వస్తారని, guntur నగరంలోని డెబ్బై ఎనిమిది వేల మంది పెన్షన్దారులకు పింఛన్లు పెంచాలని, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, గీతా చేనేత కార్మికులకు పెన్షన్లు ఆరు వేల రూపాయలు, వికలాంగులకు, వితంతువులకు ఏడు వేలు చేసి అమలు చేసే వరకు cpi పోరాటాన్ని కొనసాగిస్తుందని guntur నగర కార్యదర్శి cpi కోట మాల్యాద్రి అన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెన్షన్లు ఇప్పుడున్న పెన్షన్లు సరిపోవని, ఆ పెన్షన్లకు సంబంధించి మరి ఈరోజు ఇస్తున్న మరి ఒకటో తారీఖు నుంచి మూడు వేలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. కానీ ఈ రేట్లు ఇవాళ పెరిగిన రేట్లకు అనుగుణంగా ఆరు వేలు ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఆరు వేలకు సంబంధించి వృద్ధులు, అట్లాగే ఒంటరి మహిళలు, మరి గీత కార్మికులు, చేనేత కార్మికులు వీళ్ళందరూ కూడా ఈ పెరిగిన రేట్లకు అనుగుణంగా ఆరు వేలు ఇవ్వాలని, వికలాంగులు, వితంతువులకి మరి ఇస్తున్న పెన్షన్లు కూడా ఏడు వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాస్తవంగా రెండు వేల తొమ్మిదిలోనే ఆ రోజు రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న మరి నారాయణ గారి నాయకత్వంలో మరి కలెక్టర్ కార్యాలయం దగ్గర పెన్షన్లు పెంపుదల చేయాలని, ఆ రోజున మరి వృద్ధులకి మరి రెండు వేల రూపాయలు ఇవ్వాలని కోరుతూ ఆందోళన ప్రారంభించాం. ఆ ప్రారంభించిన ఆందోళన మరి ఈ రోజున మరి ఏ ప్రభుత్వం కూడా మరి అంతకుముందున్న చంద్రబాబు కానివ్వండి, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, రాబోయే ప్రభుత్వం ఎవరైనా కూడా ఈ పెన్షన్లు పెంచితేనే మరి వాళ్ళకి మరి న్యాయం జరగదని వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో వాళ్ళంతా కూడా ఈ పెంపుదలకు సంబంధించి వాళ్ళ మాట చెప్పాలని పరిస్థితికి సిపిఐగా తీసుకురాగలిగాం. ముఖ్యంగా ఏదైతే మరి పెన్షన్లకు సంబంధించి ఈ నగరంలో డెబ్బై ఎనిమిది వేల మంది పెన్షన్దారులు ఉన్నారు. ఈ పెన్షన్దారులు అందరూ కూడా కనీసం వెయ్యి రూపాయలు పెంచితే కానీ ఈ రేట్లకు అనుగుణంగా మరి పెంచాలిగా ఉన్న రేట్లకి వాళ్ళకి సరిపోవు కాబట్టి మరి ఇవాళ పరిస్థితిలో మరి ఆరు వేల రూపాయలు అడుగుతా ఉన్నాం. ఆరు వేలు మరి ఏ ప్రభుత్వం ఇస్తా ఉంటే వాళ్ళకి మరి పెన్షన్దారుల సంక్షేమం తరపున వాళ్ళకి మద్దతు తెలియజేస్తామని, ఎన్నికల్లో మరి ఆ ప్రభావం కూడా ఉంటుందని దాన్ని దృష్టిలో పెట్టుకొని మేనిఫెస్టోలో మరి ఆ పెన్షన్లకు సంబంధించి పెంపుదల విషయం తెలియజేయాలని రాజకీయ పార్టీలు కోరుతా ఉన్నాం.